ఒకవేళ నిజంగా అలా చెప్పాడు అనుకో యేసు ప్రభు, నువ్వు ప్రార్థన చేయి, చాలా సంతోషం, దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
నీవు చేసే ప్రార్థనలో తగ్గింపు ఉండాలి.
తగ్గింపు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ తగ్గింపు ప్రార్థన ఎలా ఉందో సుంకరి చేస్తున్నాడు. సుంకర
అయితే దూరముగా సుంకరి
ఇప్పుడు సుంకరి ప్రార్థన విందాం.
అయితే
దూరముగా సుంకరి నిలబడి ఆకాశము వైపు కనులెత్తి ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ఎత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్ని మాటలు పలికాడండి?
రెండు.
ఆయన సన్నిధిలో నిలబడి కనులెత్తి చూడుటకు కూడా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొని ప్రభువా నన్ను చాలు.
ఆకాశము
దేవునికి స్తోత్రం కలుగునుగా. ఒక్క ప్రార్థన ఎక్కడికి వెళ్ళిపోయింది?
దేవుని సన్నిధి
దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. ఏమని వచ్చింది అక్కడి నుంచి మాట? తను తాను తగ్గించుకున్నవాడు.
హెచ్చింపబడతాడు.
అబ్బో, ఇప్పుడు ఈ ట్రాన్స్లేషన్ అంతా కూడా ఎటు వెళ్ళిపోయింది?
సొంత వైపు.
తగ్గిపోయిన దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ పదాలన్నీ ఈయన మాట్లాడలేదు కదా. ఏ పదాలు? ఏ పదాలు?
ఆకాశము వైపు కన్నులు.
నేను వ్యభిచారులను కాదు, దొంగని కాదు, దోపిడీదారుని కాదు, వీళ్ళందరికీ గొప్పవాడిని ప్రభువా.
చోరుని కాదు, అన్యాయస్తుని కాదు,
నేను దశభాగం తీస్తాను, ఉపవాసం చేస్తాను. ఇవన్నీ మాటలు దేవుడు లక్ష్య పెట్టాడా?
మన పాపమును ఒప్పుకోవడమే.
లక్ష్య పెట్టలేదు. మనం ఒకటి ఆలోచిస్తే దేవుడు ఇంకొకటి ఆలోచిస్తాడు అన్నప్పుడు, నువ్వు దేవుని సన్నిధికి మోకరించడానికి వెళ్ళినప్పుడు నీకున్నటువంటి సమస్య తీర్చే ముందు నీవు ఏమి విజ్ఞాపన చేస్తున్నావో దానిపైన లక్ష్యం ఉంచుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ నోరు ఏం పలుకుతుందో దానిపైన లక్ష్యం ఉంచుతాడు. నీ మనసు ఏమి ఆశిస్తుందో దానిపైన లక్ష్యం ఉంచుతాడు.
హల్లెలూయా. ఆమేన్.
ఆ మనస్సును బట్టి ప్రతిఫలం ఇచ్చు దేవుడు నిన్ను హెచ్చించటానికి సిద్ధపడతాడు.
ఆమేన్.
అక్కడే మొదలవుతుంది నీ హెచ్చింపు. తను ఎక్కడ మోకరించి ప్రార్థన చేసే దగ్గరే హెచ్చించబడుతుంది.
తగ్గించుకుని
అక్కడ తగ్గించుకుని ప్రార్థన చేసినోడు ఇక అన్ని విషయాల్లో తగ్గుతూనే ఉంటాడు.
దేవుని దృష్టికి
దేవుని దృష్టికి ఏమవుతాడు?
హెచ్చింపబడతాడు.
గొప్పవాడు అవుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గిఫ్ట్ ఇవ్వవలసి వస్తే నీకే ఇస్తా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇక దీన్ని బట్టి మనం హెచ్చులో ఉన్నామా, తగ్గిలో ఉన్నామా, మనం దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత పరిశీలన దీని మీద ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
పరిశీలన. ఆమేన్.